హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో chakkidalu బోలుగా కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కళ్ళే అయినా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం వచ్చేసి కేజీ పిండితో chakkidalu చేస్తున్నామండి. ఇది వచ్చేసి పొడి బియ్య పిండే. ఈ పిండిని ఇప్పుడు ముందుగా జల్లించుకుందామండి. ఇలా జల్లించి తీసుకుంటే ఏమైనా నలకలున్నా కూడా పోతాయి అన్నమాట. కేజీ బియ్య పిండికి వచ్చేసి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నామండి. వీటిని ఏంటంటే దోరగా వేయించుకుందాము. ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ కొంచెం వెచ్చబెడితే చాలన్నమాట. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. రెండు నిమిషాలు ఆరినాక మిక్సీ పట్టుకుందాము. ఓ పావు కప్పుకి పుట్నాల పప్పు కూడా వేస్తున్నా అండి. ఇంకా చాలా గుల్లగా వస్తాయి ఇవి కూడా వేయటం వల్ల. వీటి రెండింటిని ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామండి. దీన్ని కూడా జల్లించుకుందాము. ఈ పిండిలోకి ముందుగా సాల్ట్ వేసుకుందామండి. ఇది టేబుల్ స్పూన్ అనమాట, మామూలు స్పూన్ కన్నా పెద్ద సైజులో ఉంటుంది. దీంతో టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ముందుగా. అలానే వామ్ కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాము. వాముని ఏంటంటే ఇలా చేతుల మధ్యన నలిపినట్లు వేసుకోండి, వాటి ఫ్లేవర్ అంతా దిగుతుందన్నమాట పిండిలోకి. నువ్వులు కూడా వేస్తున్నాను ఒక టూ టేబుల్ స్పూన్స్. పచ్చికారం వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ముందుగా ఇవన్నీ పిండికి పట్టిద్దామండి. పిండిలో అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఈ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను.
బటర్ ఉంటే కనుక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఇంట్లో లేక వేయలేదు.
ఇలా ఉండాలన్నమాట.
పిండి కొంచెం ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. అప్పుడు chakkidalu వేసేటప్పుడు గిద్దల్లో నుండి ఈజీగా దిగుతాయి.
చక్కిడాల ప్లేట్ అండి, ఇలా మూడు కన్నాలు ఉన్న తీసుకున్నాను. వీటికైతే కొద్దిగా ఆయిల్ పట్టిద్దామండి. అలా చేయటం వల్ల chakkidalu ఈజీగా కిందకి దిగుతాయి అన్నమాట. ఆయిల్ కొంచెం వేడైనాక ఇలాగా వీటిని ఆయిల్లో ముంచుకుంటే, ఇలా పైన ముంచితే సరిపోతుందండి. దీనికి ఉన్న ఆయిలే ఇలా కింద దానికి కూడా పట్టించుకోవచ్చు. మొత్తం ఇలా కొద్దిగా ఆయిల్ పట్టించి అప్పుడు ఈ పిండిని తీసి పెట్టుకుందాము.
ముందుగా నూనె కాలిందో లేదో ఇలా కొద్దిగా వేసి చూద్దాము. నూనె బాగానే కాగిందండి.
ఫస్ట్ వాయి కనుక చిన్న చుట్టు వేసానండి.
వెంటనే కలపకూడదు, కొద్దిగా ఒక్క నిమిషం ఆగి కలుపుకుందాము. ఇలా నూనెలోని బుడగలు తగ్గిపోయినాక ఇక వేగినట్లేనండి, బయటకు తీసేసుకోవచ్చు. ఇలా అడుగున కొద్దిగా పిండి ఉండిపోద్దండి, అది కూడా ఇలా బయటకు తీసేసుకుని మళ్ళీ పెట్టుకుందాము. ఇలా కొద్దిగా పొంగు తగ్గినాక రెండో వైపుకి తిప్పుకుని రెండో వైపును కూడా కాల్చుకోవాలి. చక్కిడాలకి ఏంటంటే ఒకేసారి కాకుండా రెండు సార్లుగా తిప్పుకుందామండి. అటు ఇటు రెండు వైపులకి రెండు సార్లుగా తిప్పుకుని అప్పుడు తీసేసుకుందాము. బాగా వేగుతాయి అన్నమాట. ఇలా నూనెలోని బుడగలు తగ్గిపోయినాయి కదా, ఇక బయటకు తీసేస్తున్నాను. బయటకు తీసినాక ఇంకొద్దిగా కలర్ వస్తాయండి, అందుకని ఇలా ఉంటే చాలు కలరు.
ఇలానే మిగతా పిండి మొత్తాన్ని కూడా చక్కిడాల్లా చేసుకోవాలి. నూనెలో డైరెక్ట్గా వేయటానికి భయపడే వాళ్ళకి ఇదొక చిట్కా అండి.
చూసారు కదా, ఇలాగ వేసేసుకుని దీన్ని నూనెలోకి ఇలా వదిలేసుకుందాము. అలా ఈజీగా జారిపోతుంది అనమాట, ఎందుకంటే అప్పక మీద ఆల్రెడీ నూనె ఉంటుంది కదా, అందుకని ఈజీగా జారిపోతుంది.
నాలుగు ఇలా చిన్నవైనా వేసుకోవచ్చు, లేకపోతే ఒకటే పెద్దదైనా వేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత బోలుగా వచ్చాయో chakkidalu. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. వామది మంచిగా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అది తెలుస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.